హలో అండి, నమస్కారం. Welcome to my channel. Today recipe ragi rotti with పల్లి చట్నీ. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. బరువు తగ్గాలనుకునే వారికి, షుగర్ ఉన్నవారికి ఇది ఒక పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్ ఆప్షన్. చట్నీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, అదే వేడిలో అయ్యాక మీకు కారానికి తగినట్లుగా సరిపోయేంతగా పచ్చిమిర్చి, పల్లీలను వేసుకోండి. తర్వాత వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, పుట్నాల పప్పు, చింతపండు కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వేసుకొని బాగా ఫ్రై అయ్యాక, అది కొంచెం చల్లగా అయ్యాక కొంచెం కొత్తిమీర, సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అదే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకో. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసి 1 మినిట్ ఫ్రై అయ్యాక ముందుగా మిక్సీ పట్టిన చట్నీలోకి పోపు వేయండి. అంతండి, ఎంతో టేస్టీ అయిన పల్లి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు రాగి రొట్టెని రెడీ చేద్దాం ఫ్రెండ్స్. ఒక మిక్సీ బౌల్ని తీసుకొని అందులో 4 కప్స్ రాగి పిండిని తీసుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు ముక్కల్ని, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, మెంతాకు, పాలాకు, నానబెట్టిన శనగపప్పు, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్ వేసుకొని బాగా కలిపి ఇప్పుడు ఇందులో మరిగిన నీళ్ళను కొద్ది కొద్దిగా పోస్తూ స్పూన్తో కలుపుకోవాలి. నీళ్ళు వేడిగా ఉండడం వలన రొట్టెలు విరిగిపోకుండా చాలా మెత్తగా స్మూత్గా వస్తాయి. ఈ పిండిని కొంచెం చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టండి. ఎందుకంటే వేడివేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం కూల్ అయ్యాక మనం మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు ఆ పిండిని చేతితో చపాతీ ముద్దలా మెత్తగా కలపండి. ఇప్పుడు అదే కాటన్, తడి కాటన్ లేదా బటర్ పేపరు మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకొని దాని మీద కొద్దిగా చేతులతో ఇట్లా నూనె రాసి ఈ పిండిని ముద్దగా తీసుకొని పల్సగా రొట్టెలాగా ఒత్తుకోవాలి. కాల్చిన విధానంగా చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టి వేడి ఎక్కాక తర్వాత మనం సిద్ధం చేసుకున్న రొట్టెని వేసి చుట్టూ కొంచెం నూనె లేదా నెయ్యి వేసి, మీ దగ్గర ఏది ఉంటే అది వేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా ఎర్రగా కాలే వరకు కాల్చుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే రాగి రొట్టి రెడీ. దీన్ని వేడివేడిగా మనం చేసిన పల్లి చట్నీతో లేదా ఆవకాయతో తింటే చాలా బాగుంటుంది. మీ దగ్గర చట్నీ లేకపోతే ఆవకాయతో తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ చట్నీతో తిన్నట్లే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కింద నా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. మరియు మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.